శిక్ష గ్యారంటీ, ఉగ్రత గ్యారంటీ, కానీ తప్పించే ప్రయత్నం కూడా గ్యారంటీగా ఉంది. అదే ఈరోజు వాక్యం. తీర్పు ఖచ్చితంగా ఉంది, కానీ ఆ తీర్పులో నుండి తప్పించే ప్రయత్నమే ఈరోజు చెప్పబడుతున్న మాట. కనుక ఎవ్వరము తప్పించుకోలేం. వాని వాని క్రియల చొప్పున జీతం ఇస్తాను నేను. ఇప్పుడు నువ్వు ఇలాగున్నావు, నువ్వు అలాగున్నావు, అలాగున్నావు, ఇలాగున్నావు ఉన్నావంటే ఎవరు ఒప్పుకునే పొజిషన్లో లేరు. కొన్నిసార్లు మౌనంగా ఉండటమే తీర్పుకు సూచనగా కనబడుతుంది. దేవుడే మౌనం అయిపోయినప్పుడు మనం కూడా మౌనాన్ని కొన్నిసార్లు పాటించాలి. పిలాతు దగ్గర నిలబడ్డప్పుడు ఏమైనా ఎక్కువ తక్కువ ఏం మాట్లాడలేదు, ఒకటి రెండు మాటలు. యోసేపు మౌనం అయిపోయాడు గుంటలో పడేసినప్పుడు. నన్ను గుంటలో పడేసేంత శక్తి నీకు ఎవరిచ్చారు? నాకు కానీ టైం ఉంటే నిన్ను కూడా పెద్ద గుంటలో వేస్తానన్నాడా? మాట్లాడండి. ఏమన్నా ఒకరోజు వస్తుంది, పోతీఫర్ భార్య జైల్లో పడేస్తే నీ సంగతి చెప్తా బయటకు వచ్చిన తర్వాత తన కక్ష పూనుకున్నాడా? తన అమ్మి వేసినప్పుడు ఏమైనా మౌనంగా ఉన్నాడు? తన మీద 2 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ అయినప్పుడు ఏమైనా నేను వాడిని తప్పించి నేను కల చెప్పి అన్ని చేస్తే నన్ను మర్చిపోయాడు, బయటకు వచ్చిన తర్వాత వాని సంగతి చూస్తా అనుకున్నాడా? మౌనం అయిపోయాడు. ఒక దినం వచ్చింది, మాట్లాడే టైం వచ్చింది. ఎప్పుడో తెలుసా? సింహాసనం ఎక్కిన తర్వాత మాట్లాడాడు. Praise the Lord, hallelujah. నేను ఒకటే మాట చెప్తున్నా, మీకు జరుగుతున్న ప్రతి అన్యాయానికి ఒక టైంలో మాట్లాడే సమయం వస్తుంది. ఆ దినాన దేవుడు తీర్పులో న్యాయంగా తీర్పు తీరుస్తాడు. చప్పట్లు కొట్టండి. Praise the Lord.